సో నా పేరు శ్రీనివాస్. నాకు రెండు వేల పదిహేనులో ఈ కంపెనీ నా ఫ్రెండ్ ద్వారా పరిచయం అయింది. ఒక పది పదిహేను నిమిషాలు ఈరోజు మీటింగ్ ఎక్కువ లేదు, చాలా మంది మాట్లాడారు ఇప్పటికి, ఇంకా మరీ ఎక్కువ అయితే ఓవర్ఫ్లో అయిపోతుంది. సో రెండు వద్దు వద్దు ఇప్పుడు కాదు, స్టార్టింగ్ సెట్ చేసుకోండి మీరు, లేకుంటే ఎన్నిసార్లు ఇస్తే అసహ్యం బాబు. సో రెండు వేల పదిహేనులో నాకు ఈ కంపెనీ పరిచయం అయింది. అందరిలాగే స్టార్టింగ్ లో vestige అంటే అంత అవేర్నెస్ లేదు అప్పట్లో. నియర్లీ వంద కిలోమీటర్లు వెళ్ళి నేను ప్రొడక్ట్స్ కొనుక్కునేది. ఎన్ని కిలోమీటర్లు? ఈరోజు చాలా మంది నా దగ్గరికి వచ్చి చెప్తున్నారు, సార్ స్టోర్ దగ్గర అది స్టోర్ దగ్గరలో లేదు, పది కిలోమీటర్లు పోవాలని చెప్తున్నారు. వంద కిలోమీటర్లు వెళ్ళి కొనుక్కున్నాడు పది కిలోమీటర్లు అని చెప్తే నాకు నవ్వాలా ఎడవాలా అర్థం కావట్లే. సో విలువైన వస్తువు దగ్గర దొరకదు, దూరం వెళ్ళాల్సిందే, అవునా కదా? ఎర్రచందనం మన ఊర్లో దొరుకుద్దా? విలువ ఎక్కువ ఉంటుంది కాబట్టి దూరం వెళ్ళాలి. అట్లే vestige కూడా వంద కిలోమీటర్లు వెళ్ళి నేను ప్రొడక్ట్స్ కొనుక్కున్న స్టార్టింగ్ లో ప్రొడక్ట్స్ వాడినా బాగున్నాయి, కొంచెం కాస్ట్ ఎక్కువ అనిపిస్తాయి స్టార్టింగ్ లో. ఒక టూ త్రీ మంత్స్ వాడితే ఆ మైండ్ సెట్ క్లియర్ అయిపోద్ది. సో స్టార్టింగ్ లో నేను cooking oil, soap, shampoo, paste, general products వాడుకున్నా. హెల్త్ ప్రోడక్ట్లు అంటే నాకు అప్పుడు వాటి గురించి అంత నమ్మకం లేదు కాబట్టి నేను ఆరోగ్యంగా ఉన్నా, నాకు అవసరం లేదు అనుకున్నా. వ్యవసాయానికి ఉన్న వెస్టీజ్లో నాకు పొలం లేదు, అగ్రికల్చర్ అవసరం లేదు, హెల్త్ అవసరం లేదు. జనరల్ ప్రొడక్ట్స్ ఒక టూ థౌజండ్ మాత్రమే ఫస్ట్ మంత్ పర్చేస్ చేశా. పదిహేడు వందల యాభైకే వచ్చినాయి. టూ ఫిఫ్టీ డిస్కౌంట్ ఇస్తున్నాడు. ఐడి ఫ్రీగా ఇస్తుంది కంపెనీ. ఇరవై సంవత్సరాలకి వెళ్ళి నియర్లీ ఒక మూడు నాలుగు కోట్ల మందికి ఐడి ఫ్రీగా ఇచ్చింది. ఒక్కసారి కంపెనీ మనీ మైండ్ తో ఉంటే ఐడికి ఒక వెయ్యి థౌజండ్ టూ థౌజండ్ కలెక్ట్ చేస్తే మూడు నాలుగు కోట్ల మంది ద్వారా డబ్బు వస్తుంది. తీసుకోలేదు ఒక point. Products only four hundred plus మాత్రమే ఉన్నాయి. ఇరవై సంవత్సరాలకి వెళ్ళి మూడు నాలుగు కోట్ల మంది మాలాంటి వాళ్ళు ఉన్నప్పుడు ఇంకా ప్రొడక్ట్లు ఒక ఐదు ఆరు వేల రకాల ప్రొడక్ట్లు పెట్టి కూడా అమ్ముకోవచ్చు, అవునా కదా? అట్లా అమ్మట్లేదు. ఇది చాలా విలువలతో ముందుకెళ్తా ఉంది. చెత్త ప్రొడక్ట్లన్నీ తీసుకొచ్చి ప్రజలకు అంటగట్టేది అట్లాంటిదేమి ఉన్న ప్రొడక్ట్ లో మీకు నచ్చినవి కొనమని చెప్తుంది. కొన్ని కంపెనీలు ఏం చేస్తాయి, వాళ్ళు తయారు చేసినవన్నీ మనకు అంటగడతారు తీసుకొచ్చి. నువ్వు జాయిన్ అవటంలోనే పన్నెండు వేలు పదిహేను వేలు కొనాలి, మళ్ళీ ఇద్దరు ముగ్గురులో జాయిన్ చేయాలి, పైసలు కట్టించాలి. అట్లాంటి మనకు అంటగట్టే కంపెనీలు మార్కెట్లో ఎక్కువ రోజులు ఉండవు. ఈ చరిత్రలో కొన్ని వందల వేల కంపెనీలు వచ్చి ఏదో ఆశ చూపించి ఒకళ్ళు ఇద్దరికి బాగుపడతారు. ఎవడో ముందు జాయిన్ నాలాంటి వాడికి కారు వస్తుంది, లక్ష వస్తుంది ఆ కంపెనీలో కూడా. నాలాంటి వాడిని చూసి కొన్ని వేల మంది జాయిన్ అవుతారు, వాళ్ళందరూ మునిగిపోతారు. దీంట్లో మునిగిపోయేది ఏమి ఏం కట్టట్లేదు, ఏం కట్టించట్లేదు. మనకు కావాల్సిన ప్రొడక్ట్ పర్చేజ్ చేస్తున్నాం. కొంతమంది ఎందుకో కానీ మీ vestige అన్నట్టు మాట్లాడుతున్నారు. మాదమ్మా ఇది, మేము పెట్టలేదు కదా, దేవుడు మాకు మంచి మార్గాన్ని చూపించిండు, పది మందికి చెప్తున్నాం. సో నేను ఒక త్రీ మంత్స్ ప్రొడక్ట్స్ వాడుకున్నా. నాకు స్టార్టింగ్ లో పెద్దగా ఇన్కమ్ ఏం లేదు. ఇలాంటి కొన్ని మీటింగ్స్ వచ్చిన తర్వాత సక్సెస్ అయిన వాళ్ళని చూసి నా ఆలోచన విధానం మారింది. vestige లో డబ్బు ఉంది, ఎంత ఉంది?
జాబ్ లో ఉందా? జాబ్ లో ఎంత అంటే అంత లేదు, అవునా కాదా? జాబ్ లో ఎందుకు లేదంటే మనం ఎన్ని రోజులు చేసినా ఒక వ్యక్తిగా ఉంటున్నాం. ఇది updated version business style. Team work ద్వారా డబ్బు ఉంది. నేను జాయిన్ అయినప్పుడు ఫస్ట్ మంత్ కొన్నప్పుడు నా ఇంట్లో యాభై రూపాయలు. దీన్ని ఏంటి ఫ్యూచర్ ఏముందని చెప్పేసి అర్థం చేసుకొని పని చేస్తే, మాతో జాయిన్ అయిన కొంతమంది అయిపోయారు. మేము నిలబడి ఫ్యూచర్ చూసి పనిచేస్తే ఈ మంత్ లాస్ట్ మంత్ ఇన్కమ్ అది పద్దెనిమిది లక్షల ముప్పై ఐదు వేలు ఒక నెల ఇన్కమ్. Thank you. ఎక్కడున్నారా మాట్లాడిన పూణే నుంచి వచ్చిన సందీప్ రెడ్డి సారు, లేకపోతే ఇప్పుడు మాట్లాడిన మా వీళ్ళందరికన్నా నేనేం పెద్దోన్నా? vestige కంపెనీ నా వెనకాల ఉంది కాబట్టి నా ఇన్కమ్ పెద్దగా వస్తుంది. Man power, man power is లక్ష మంది నా వెనకాల టీం తయారైంది.
Money power.
నెలకి పది కోట్లు పైన టర్న్ ఓవర్ వస్తుంది, అందుకు నాకు ఇన్కమ్ వస్తుంది. అదే నేను జాబ్ చేస్తే నా స్థాయికి ఒక ముప్పై నలభై వేలు జాబ్, ముప్పై నలభై వేలు పొజిషన్ నాది. ఇప్పుడు నాది ఎయిటీన్ ల్యాక్స్. నెక్స్ట్ ఇయర్ రెండు వేల ఇరవై ఐదు మీ అందరికీ లక్ష వస్తే నా ఇన్కమ్ నియర్లీ మంత్లీ ముప్పై లక్షలు ఉంటుంది ఒక నెలకు వచ్చే సంవత్సరం. రాసి పెట్టుండాలా ఎస్ఆర్? మా తల్లిదండ్రులు పుణ్యం చేసేదేమో నాకు దొరికింది vestige. సామాన్యమైనటువంటి వ్యక్తిని ఈరోజు కొన్ని లక్షల మందిని ప్రభావితం చేస్తున్నాం న్యాయబద్ధంగా, త్రికరణ శుద్ధిగా. లక్ష మంది నా టీంలో కొన్ని వందల మందికి డబ్బు వస్తుంది. వంటింటికే పరిమితమైన ఆడబిడ్డలు ఈరోజు యాభై వేలు, అరవై వేలు, డెబ్బై వేలు తీసుకొని వాళ్ళు స్టేజ్ మీద పిలిస్తే ముందు కళ్ళ మట్టి నీళ్ళు వస్తున్నాయి వాళ్ళకి. మేమేంది, మా పొజిషన్ ఏంటి, vestige అక్కడే చేసుకెళ్ళిందని. అలాంటి గొప్ప అదృష్టం మరి మనందరికీ దొరికిందా లేదా? జర మాకు ముందు దొరికింది పట్టుకుందాం, మీరు ఇప్పుడు దొరికింది పట్టుకోండి. ఇది వెనక ముందు అనేది కాదు, ఎంత క్లారిటీగా మైండ్కి ఎక్కింది బిజినెస్. సో vestige వాళ్ళతో జర్నీ చేస్తే వెస్టీజే వస్తుంది, అవునా కదా? మనం ఎవరితో జర్నీ చేస్తే ఒక రెండు సంవత్సరాలు తమిళ్లో పోయి ఉంటే తమిళ్ వస్తా రాదా? రెండు సంవత్సరాలు పూణేలో ఉంటే హిందీ వస్తా రాదా? రెండు సంవత్సరాలు కర్ణాటకలో ఉంటే కన్నడ వస్తా రాదా? రెండు సంవత్సరాలు vestige వాళ్ళ తిరిగితే లక్షలు వస్తాయా రావా? డెఫినెట్ గా వస్తాయి, అంతే, నో డౌట్. ఎవరు ఏంటి అనేది సంబంధం లేదు. భూలక్ష్మి ఏదైనా ఉందా? జయలక్ష్మి అంటే ఓకే, భూలక్ష్మి ఏమో జయలక్ష్మి భూలక్ష్మి అమ్మ ఒకసారి నువ్వు చేస్తాను, ఇద్దరు చూడండి ఎత్తుల్లో. వాళ్ళు లక్షలు తీసుకుంటే ఆరు అడుగులు ఉన్న వాళ్ళు ఇరవై వేలు ముప్పై వేలు జాబులు పోయి తిరుగుతాం. మూడు అడుగులు ఉన్న వాళ్ళు లక్ష తీసుకుంటే మనం ఎంత తీసుకోవాలా? దీని అమ్మ జీవితం.
ఆ హౌస్ వైఫ్. అమ్మ నువ్వు డిమార్ట్ పోతే నువ్వు జాబ్ ఇచ్చినా నీకు నువ్వు సెట్ కావాలా? సెట్ కావాలంటే డిమార్ట్ పోతే పదివేలు జాబ్ పోతే నువ్వు పనికి రావాలని చెప్పాను. ఎందుకంటే పై పై అన్ని అందియాలి కదా కస్టమర్కి. పైన అందుకోమంటే అందలే, అందుకని జాబు పదివేల జాబు లేదని రిజెక్ట్ చేసింది. హౌస్ వైఫ్ కూడా హస్బెండ్ ఇదిగో తిరుమలరావు సార్, బాబు క్యాషియర్, ఇరవై సంవత్సరాలు ఇదే గుంటూరు, ఇరవై సంవత్సరాలు లైఫ్ ఏమైనా పెద్దగా మారిందా? బండి నడిచింది, పెళ్ళైంది, పిల్లలు పుట్టిలో, పిల్లలు ఇప్పుడు టెన్త్ ఇటు దాకా చదివించారు, అంతే సరిపోయింది జీవితం. అలాంటి టైంలో దేవుడు మరి పుణ్యం చేసుకోవడం బట్టి దొరికింది అనిపిస్తుంది నాకు. ఈ రోజు నెలకు లక్ష, ఈ రెండు వేల ఇరవై మూడు డిసెంబర్కి మూడు లక్షలు, నాకు రెండు గ్యారెంటీకి వస్తుంది. No doubt. Thank you ma'am, thank you, please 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 please, thank you. Sir ఏం బిజినెస్ చేసేదమ్మా? ఏం బిజినెస్ రా?
ఫ్రూట్స్ అమ్మేదాన్ని.
ఏ ఫ్రూట్స్ అయ్యి
యాపిల్, దానిమ్మలు, మామిడి పళ్ళు.
గట్టిగా కేక ఒకసారి. హ్యాపీ vestige సార్. ఇది దశ దిశ మారుస్తా ఉంది సార్. చూడండి, బాగా వంద మంది సాఫ్ట్వేర్లు ఉంటే అందరికి జాబ్లు వస్తాయా? వంద మంది బిఎడ్ చేసిన ఉంటే అందరికి టీచర్ పోస్ట్ వస్తాయా? కానీ vestige లో గంపలో కూరగాయలు అమ్ముకున్నామా ఎనభై నాలుగు వేలు చరిత్ర ఈ గుంటూరులో తిరగాల్సింది. Thank you. అయినా కొంతమంది తల మీద దరిద్రం ఉందో ఏమో కానీ చూసేవాళ్ళు చూస్తానే ఉన్నారు. ఎనభై నాలుగు వేలు తీసుకుంది, రావచ్చా లేదా? నా ఫ్రెండ్స్ ఒక ఇరవై మంది ఉన్నారు వాలంటీర్స్, ఒక్కరు కూడా రాలా. జగన్ జగన్ కన్నా వీళ్ళు బిజీ అయిపోయారు. ఐదు వేల రూపాయలు శాలరీ సార్, అవునా కదా? రా ఎన్నో లేదా సార్ వచ్చి ఈ ఐదు సంవత్సరాలలో వాళ్ళు vestige పట్టుకుంటే సంవత్సరంలో ఒక లక్ష వచ్చినప్పుడు ఐదు సంవత్సరాలలో వాళ్ళ లైఫ్ మారేదా కాదా? ఈ గుంటూరులో ఇరవై మంది చెప్పిన ఒక్కరు కూడా రాలా. ఒక్కరు జాయిన్ మళ్ళీ ఆగిపోయాడు. మా గోపి ఉన్నాడు ఇప్పుడు, వాడు చొక్కల్లో చంద్రుడు లాగా ఒకడు దొరికింది మాకు. వాలంటీర్ వాళ్ళ ఎక్స్పర్ట్ వాలంటీర్ కదా గోపి, నువ్వు కూడా నేను ఒక్కడే నిలబడ్డాడు సార్ వాలంటీర్ చెప్పుకోవడానికి. ఇరవై మంది దగ్గరికి నేను పోయిన గుంటూరులో ఎవరు రాలే, చూద్దాంలే పోనాడు. లక్ష్యం తీసుకుంటే మా రామారావు సార్, ప్రసాద్ సార్ లాంటి వాళ్ళు vestige చేస్తే ఐదు వేల వరకు మాత్రం బిజీగా ఉంటారు. అందుకే నాకు ఏమీ లేనాకు ఎగిరెగిరి పడుతుందంట, అన్ని ఉన్నాకు అన్ని మనకి ఉంటుందంట. ఐదు వేల నాకులే ఎగిరెగిరి పడుతుంది, టైం లేదు. Thank you Gopi, thank you. తొందరగా నువ్వు కూడా లక్ష్యం తీసుకుంటావు, తీసుకోవాలని కోరుకుంటున్నాను. vestige అందరికా కొందరికేనా? ఎవరు పోరాడితే వాళ్ళకి. దీనికి height, weight, qualification, experience, education ఏమి ఒక సంవత్సరం జెండా పట్టుకుందాం, జై vestige నినాదం అందుకుందాం. పేదరిక నిర్మూలన, వెలిగే దీపమే మరో దీపాన్ని వెలిగించగలదు. పద్దెనిమిది లక్షలు తీసుకొని లక్ష మందిని వెలిగిస్తా ఉన్నాం.
ఒక ఫైవ్ ఇయర్స్ క్రితం నాకు వచ్చిన అవకాశాలు మీలాగా కూర్చొని జర నెగిటివ్ గా, అనుమానంగా, అపోహలతో, బద్ధకంగా ఉండి స్థాయికి వచ్చేవాళ్ళమా? ఎవరినైనా స్ఫూర్తి నింపేటోళ్ళమా? జర మీరు కూడా ఏమన్నా బద్ధకం ఉంటే వదిలేయండి. ఇహాస్ పోరాడాలి. సాధించిన దాన్ని చూసి సంతృప్తి చెందడం కాదు, సాధించాల్సిన దానికోసం అన్వేషణ ఉంది. మీకు ఇల్లు ఉంది, కారు ఉంది, ఉద్యోగం ఉంది, అది ఫైనల్ కాదు. మనిషి నిరంతరం అభివృద్ధి వైపు వెళ్ళాలి. ఎస్. అందుకే నాకు పద్దెనిమిది లక్షలు నెలకు వచ్చినా ఛాయ్ తాగినంత కిక్కు కూడా లేదు.